పాపే మా జీవనజ్యోతి సీరియల్లో ఈరోజు చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఆనంది ఇక ఆదిత్యతో, మీరు సీను ఏం మాట్లాడారో చూసారా? నేను ఆ గుడికి ఎప్పుడొచ్చానో మీకు తెలుసా? తెలీదు కదా. కావాలంటే మీరు సీను బస్తీలో ఉన్న వాళ్ళందరినీ అడగండి, నేను ఆ గుడికి ఎప్పుడొచ్చానో మీకు తెలుస్తుంది. ఇవన్నీ కాదు ఆదిత్య గారు, ఇప్పుడు అందరి సాక్షిగా, ఇక్కడున్న బంధువుల సాక్షిగా, నా మెడలో కట్టిన మీరు మంగళసూత్రం సాక్షిగా నేను నిజం చెప్తున్నాను. అమ్మ ఎదురుగా ఉన్న మంగళగౌరి అమ్మవారి సాక్షిగా నేను ఈ నిజం చెప్తున్నాను. అలేఖ్య పెళ్లి విషయంలో మీకు ఎంత తెలుసో నాకు కూడా అంతే తెలుసు ఆదిత్య గారు. ఎన్ని సాక్ష్యాలు నేను చెప్తున్నాను. ఇదంతా అబద్ధమైతే నేను చచ్చిపోయినట్టే లెక్క అని చెప్పి ఇక బాధగా ఆనంది అయితే చెప్తూ ఉంటుంది. ఇక ఆదిత్య ఆనంది వైపు అలానే చూస్తూ ఉంటాడు. ఇక అది చూసిన శశికాంత్, చూసావారా, ఒక భర్తకి భార్య ఇంతకంటే ఎలా నిరూపించుకుంటుంది? ఇంతకంటే నిరూపణ ఇంకేమైనా ఉంటుందా? నువ్వు నమ్మాలంటే ఇంకేం చేయాలో చెప్పురా. ఆ సీతలాగా అగ్ని పరీక్ష చేయాలా? దానికైనా సరే నీ భార్య సీతలా అన్ని సహనంతో ఓర్పుతో ఆ అగ్నిసాక్షిని కూడా గెలుస్తుందిరా. అంత సహనం మీ భార్యలో ఉంది. అమ్మ నాన్న కోరుకుంటే వస్తారు, కానీ ఆ దేవుడు ఏం అడగకుండా నీకు నీ భార్యని ప్రసాదించాడు. అడగకుండానే నీ జీవితంలోకి ఆనంది వచ్చింది. ఆనంది కళ్ళలోంచి నీళ్లు కారుతుంటే ఆ కళ్ళల్లోంచి నీళ్లు కింద జారనివ్వకురా, ఎందుకంటే ఆ తల్లి దేవత. అలాంటి ఆనందిని నువ్వు కష్టపడకుండా చూసుకోవాలి అని చెప్పి శశికాంత్ అంటూ ఉంటాడు. ఇక సునంద కూడా, అవునురా, ఈ మధ్యలో అందరూ ఒక్క మెసేజ్తోనే విడిపోతున్నారు, కానీ ఆనంది ఒక ప్రేమించిన అమ్మాయి తన ఇంట్లోనే ఉందని తెలిసి, తన భర్త ప్రేమించడాన్ని తెలిసినా కూడా ఒక్క మాట కూడా నిన్ను తిట్టలేదు. అంత గొప్పది, అంత గొప్ప దేవతరా నీ భార్య అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఇదంతా ఆదిత్య అయితే అర్థం చేసుకొని ఇక అలానే చూస్తూ ఉంటాడు. ఇప్పటికైనా నేను అర్థం చేసుకున్నాను, నిన్ను అపార్థం చేసుకున్నాను, క్షమించమని ఆ ఆనందిని అడుగురా అని చెప్పి శశికాంత్ అంటూ ఉంటే ఇక ఆదిత్య అయితే ఆనంది వైపు చూస్తూ ఇక బాధగా ఆనందిని పట్టుకొని క్షమించు ఆనంది అని చెప్పి ఇక కన్నీళ్లు తుడుస్తూ ఉంటాడు. ఇక ఇదంతా చూసిన అలేఖ్య ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇదేంటి ఆదిత్య ఆనందికి దగ్గర అవుతాడా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అందరూ ఆనందపడుతూ అలానే చూస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ సమస్య తీరింది, మరి ఈ అలేఖ్య సంగతి ఏంటి అని చెప్పి సునంద అంటూ ఉంటే, ఈ అలేఖ్యని మా కూతుర్ని మేము ఫారెన్కి తీసుకొని వెళ్తున్నాను అని చెప్పి అలేఖ్య మన నాన్న అనగానే ఇక అలేఖ్య లేదు, నేను ఎక్కడికి రాను, నేను ఇక్కడే ఉంటాను అని చెప్పి అనగానే, నువ్వు ఉంటానంటే నేను ఉండనిస్తానా? అప్పటిలా నిన్ను వదిలేస్తాననుకున్నావా? మాతో పాటు తీసుకొని వెళ్తాను అని చెప్పి అలేఖ్య మన నాన్న అంటుంటే, లేదు నేను ఎక్కడికి రాను అని చెప్పి అనగానే ఇక జ్యోతి, ఎందుకమ్మా ఎక్కడికి రావు, నువ్వు వెళ్ళు అనగానే, నా జీవితం నా ఇష్టం అని చెప్పి అంటుంటే, అవును నీ జీవితం నీ ఇష్టమే, ఇలా వేరే వాళ్ళని ఇబ్బంది పెట్టడం మంచిది కాదు అని చెప్పి సూర్య అంటూ ఉంటాడు. లేదు నేను ఎక్కడికి రాను అనగానే ఇక సింహాద్రి కూడా, నువ్వు సీనుతో అయినా వెళ్ళాలి, నీకు తాళి కట్టిన వాడు సీనుతో అయినా వెళ్ళాలి, లేదా మీ అమ్మ నాన్నతో అయినా వెళ్ళాలి, అంతేకాని నువ్వు ఇక్కడ ఉండడానికి వీల్లేదు అని చెప్పి ఇక సింహాద్రి అంటుంటే, ఆ విషయం చెప్పడానికి నువ్వెవరు అని అలేఖ్య అంటూ ఉంటుంది. ఇక అది విని ఆదిత్య అయితే కోపంగా, అతను నా మామగారు, మర్యాదగా మాట్లాడు, ఆయన నీ మీద జాలే ఉంది కానీ ప్రేమ లేదు, నువ్వు సీనుతో అయినా వెళ్ళు లేదా అమ్మ నాన్నతో అయినా వెళ్ళు, ఇక్కడ ఉండకు, నీ ఇష్టం ఉన్న చోటికి వెళ్ళు, కానీ ఒక్క మాట గుర్తుపెట్టుకో, నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే నాకు మళ్ళీ కనిపించకు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఆ మాటకి అలేఖ్య అయితే ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. అదేంటి ఆదిత్య నన్ను అలా అనుకుంటున్నాడు అని అయితే అనుకుంటూ ఉంటుంది. ఇప్పుడు నీ నిర్ణయం ఏంటో చెప్పు అని చెప్పి ఇక సునంద అంటూ ఉంటుంది. ఇక మనసులో అలేఖ్య, నేను ఇప్పుడు ఫారెన్కి అమ్మ నాన్నలతో వెళ్తే ఆదిత్య నాకు దూరం అవుతాడు, అలా దూరం అయితే నేను ఆదిత్యని చూడలేను, ఆదిత్యని దక్కించుకోలేను, నేను ఇక్కడే ఉండాలి, ఇక్కడే ఉండాలంటే నేను సీనుతో వెళ్ళాలి, ఇప్పుడు నేను సీనుతో వెళ్ళినట్టు నటించాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. చెప్పు అని చెప్పి అందరూ అడుగుతుంటే, పెళ్ళంటే పెళ్ళయింది కదా, ఇప్పుడు నేనైతే సీనుతో వెళ్తాను అనేసరికి ఒక్కసారిగా అలేఖ్య వాళ్ళ అమ్మ నాన్న షాక్ అవుతూ అలానే చూస్తూ ఉంటారు. ఇప్పటికైనా నువ్వు తెలుసుకున్నావు, తాళిబంధం అంటే ఏంటో తెలుసుకున్నావు అలేఖ్య అని చెప్పి జ్యోతి అంటూ ఉంటుంది. ఇక సునంద, నీ భార్యను నువ్వు తీసుకొని వెళ్ళిపో అని చెప్పి అనగానే, ఆగు సీను, నువ్వు ఇలా తీసుకొని వెళ్తే భార్య అనరు, నీ దగ్గర తాళి ఉందా అని అడుగుతూ ఉంటుంది. తాళి తెచ్చాను అని చెప్పి ఇక సీను వెంటనే తాళిని తీసి ఇక చూపిస్తూ ఉంటాడు. అందరు ఇక నవ్వుతూ ఉంటారు. ఆ తాళి అలేఖ్య మెడలో కట్టు అని చెప్పి అంటూ ఉంటారు. పంతులు గారు మంత్రాలు చదవండి అని శశికాంత్ అంటూ ఉంటే ఇక మంత్రాలు చదువుతూ ఇక అలేఖ్య మెడలో తాళిని కడుతూ ఉంటే ఇక అలేఖ్య మనసులో, నువ్వు తాళి కట్టు, కానీ నేను నీ భార్యను కాదు, నేను ఆదిత్య కోసమే ఇలా చేశాను, ఆదిత్య కోసమే ఇప్పుడు నేను తాళి కట్టించుకుంటున్నాను, ఏదో ఒక రోజు ఆదిత్యని దక్కించుకుంటాను, ఆదిత్య మనసులో ఇంకా జాలి ఉంది, అది ప్రేమగా మారాలంటే నేను ఇక్కడే ఉండాలి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక సీను మనసులో, చిలకమ్మని నేను బలవంతంగా పెళ్లి చేసుకున్నాను, కానీ ఇప్పుడైతే నేను మనస్ఫూర్తిగా పెళ్లి చేసుకుంటాను, చిలకమ్మని బాగా చూసుకుంటాను అని చెప్పి ఇక తాళి కడుతూ ఉంటాడు. ఇక తాళి కట్టగానే ఇక అందరూ అక్షింతలు వేస్తూ ఉంటారు. ఇక మేమైతే వెళ్ళిపోతున్నాను అని చెప్పి ఇక అలేఖ్య వాళ్ళ అమ్మ నాన్న అంటూ ఉంటారు. నీకు ఏ అభ్యంతరం లేదు కదా అని జ్యోతి అంటుంటే, మాకేం అభ్యంతరం లేదు, సీను మంచోడని తెలుసు, సీను మంచోడని తెలిసి నమ్మకంతోనే మా కూతుర్ని ఇక్కడ వదిలేసి వెళ్తున్నాము. చిన్నప్పుడు నడక నేర్పగలం కానీ పెద్దగా అయ్యాక పరిగెత్తినాక మనం ఆపాలని చూస్తే ఆగరు కదా, అది బాధ్యత కాదు బరువు అనుకుంటారు. అందుకే మేము వెళ్ళిపోతున్నాం అని చెప్పి ఇక వెళుతూ ఉంటారు. ఇక సునంద ఆదిత్య మెడలో నల్లపూసలు వేయి ఆదిత్య అని అంటుంటే ఇక ఆదిత్య ఆనందంగా ఆనందికి నల్లపూసలు వేస్తూ ఉంటాడు. ఇక అందరూ హ్యాపీగా అలానే చూస్తూ ఉంటారు. ఇక ఆదిత్య ఆనంది ఒకరినొకరు చూసుకొని హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. నువ్వు గెలిచానని అనుకుంటున్నావు కదా ఆనంది, కానీ నేను ఇప్పుడు గెలిచావు, కానీ తర్వాత నిన్ను నేను ఊరికే వదిలిపెట్టాను, ఆదిత్యను కూడా వదిలిపెట్టను అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటుంది. సరే మేము వెళ్తున్నామని చెప్పి ఇక సీను కూడా వెళ్తూ ఉంటాడు. ఇక సీను అలేఖ్యని తీసుకొని గంగవ్వ ఇంటికి వస్తాడు. ఇక గంగవ్వ చూసి షాక్ అవుతూ ఉంటుంది. ఒక్కసారిగా ఇదేంటి ఈ అమ్మాయిని తీసుకొచ్చావు అని చెప్పి అంటూ ఉంటుంది. నేను పెళ్లి చేసుకున్నాం అందుకే తీసుకొచ్చాం, బంధువుల సాక్షిగా పెళ్లి చేసుకున్నాం అనేసరికి గంగవ్వ అమ్మో మంచి పని చేశావు, నువ్వైతే ఇంటికి వచ్చావు కదా, నీకు ఆరతి ఇచ్చి ఇంట్లోకి రామ్మా అని చెప్పి అంటుంటే ఇల్లా ఇల్లు ఎక్కడుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇదే ఇల్లు, కొందరు అయితే మంచి ఇల్లు తీసుకుంటానని చెప్పి సీను అంటూ ఉంటుంది. ఇక గంగవ్వ అయితే ఆరతి ఇచ్చి ఇంటికి రామ్మా అని అంటూ ఉంటుంది. ఇక ఇంటికి రా అనేసరికి ఇక ఎడమ కాలు పెట్టి వచ్చేసరికి ఇద్దరు అలానే షాక్ చూస్తూ ఉంటారు. ఇక ప్రోమోలో ఆదిత్య ఆనంది దగ్గరికి వచ్చి ఆనంది ఆనంది లేట్ అవుతుంది పడుకుందామా, మార్నింగ్ ఆఫీస్ కూడా ఉంది అని చెప్పి అంటుంటే సరే ఆదిత్య గారు మీరు బెడ్ మీద పడుకొని నేను కింద పడుకుంటాను అనేసరికి ఏంటి మంచం మీద పడుకోవాలా, ఇద్దరు ఒకే దగ్గర పడుకుందాం అని చెప్పి అనగానే సరే అయితే ఒక పని చేద్దాం, నేను రెండు చేతుల్లో ఒక రింగ్ పెడతాను, అది మీరు గెలిస్తే మీరు చెప్పినట్టు నేను వింటాను, నేను గెలిస్తే నేను చెప్పినట్టు మీరు వినాలి అని చెప్పి అంటుంటే సరే అని చెప్పి అంటుంటాడు. ఇక ఒక చేతిలో రింగ్ పెట్టి ఆదిత్యని తీయమని అంటూ ఉంటుంది. ఇక ఆదిత్య అయితే ఒక చేతిని తీసి అందులో రింగ్ ఉంటుంది. ఆదిత్య అయితే గెలుస్తాడు.